Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే కరెంట్ ఇండియన్ ఎకానమీకి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో ఏదైతే ఇండియన్ ఎకానమీ కానీ లేదంటే కరెంట్ రిలేటెడ్ ఎకనామిక్స్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో అవి మనకి సెంట్రల్లో జరిగేటటువంటి ఎగ్జామ్స్కి కానీ, లేదంటే మనకి APPSC అండ్ TSPSC కండక్ట్ చేసేటటువంటి ఎగ్జామ్స్కి కానీ, లేదంటే మనకి పోలీస్ బోర్డులు కండక్ట్ చేసే ఎగ్జామ్స్ కూడా మీకు డెఫినెట్గా ఉపయోగపడతాయి అనమాట. అయితే ప్రతిరోజు కూడా మనం హిస్టరీ, పాలిటీ అండ్ అలాగే ఎకానమీ అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి ప్రతిరోజు ఎంసీక్యూ ఫార్మాట్లో డిస్కస్ చేసుకుంటున్నామండి డీటెయిల్డ్గాను. అయితే మీకు కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే హిస్టరీ కానీ పాలిటీ కానీ లేదంటే గ్రూప్ టూ మనకి మెయిన్స్కి సంబంధించిన ఫస్ట్ పేపర్ అండి APPSC కండక్ట్ చేయబోయే history and polity, A P history and పాలిటీకి సంబంధించి కూడా తీసుకుంటే మీరు మన Balu IQ యాప్లోని తీసుకోవచ్చు. త్రీ హండ్రెడ్ ఫార్టీ నైన్ రూపీస్కి పేపర్ వన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇండియన్ హిస్టరీ పాలిటీ అయితే మీకు two hundred ninety nine rupees six months validity తీస్తున్నాము. ఓకే, సో జస్ట్ మీరు ఏంటంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ అని సెర్చ్ చేస్తే మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చాను, ఆ లింక్ ద్వారా కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. మీకు మంచి క్వాలిటీ క్లాసెస్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. రెండు వేల ఇరవై రెండు మానవ అభివృద్ధి సూచీకి సంబంధించి సరికానిది ఏది? మనకేంటంటే మొన్న మార్చిలో ఆల్మోస్ట్ ఫోర్టీన్త్ మార్చ్ అనుకుంటా మోస్ట్లీ మనకు వచ్చేసి human development index two thousand twenty టూకి సంబంధించి దాదాపు నూట తొంభై మూడు దేశాలకు సంబంధించిన రిపోర్ట్ ఇవ్వడం జరిగిందనమాట. అందులో సరికానటువంటి స్టేట్మెంట్ ఏంటో చూద్దాం. రెండు వేల ఇరవై రెండు హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో భారత్ యొక్క స్థానం అంట వన్ హండ్రెడ్ థర్టీ ఫోర్ అట. అలాగే రెండు వేల ఇరవై ఒకటిలో అంట మన స్థానం నూట ముప్పై ఐదు ఉండేదంట. అయితే ఆ ఏదైతే పాయింట్స్ ఉంటాయో zero point six double three నుంచి మనం అంటే జీరో పాయింట్ సిక్స్ డబల్ ఫోర్కి పెరిగి వన్ థర్టీ ఫోర్ ప్లేస్కి వచ్చామంటాం. అలాగే నైన్టీన్ హండ్రెడ్ నైంటీ దగ్గర నుంచి అంటే హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ అనేది నైన్టీన్ హండ్రెడ్ నైంటీలో స్టార్ట్ చేస్తారు యాక్చువల్లీ. ఎందుకంటే అంతకంటే ముందు పీక్యూఎల్ఐ అని ఉండేది, okay, physical quality of life index ఉండేది అనమాట. దాన్ని మహబూబుల్ హక్ అనేటటువంటి ఎకనమిస్ట్ అనమాట హెచ్డి అని తయారు చేయడం జరిగింది. సో అప్పటి నుండి తీసుకుంటే మన యొక్క హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో ఉంటే forty eight point four percent పెరిగిందంట. అలాగే మరి లింగ అసమానత్వ సూచీలో ఓకే భారత్ యొక్క ర్యాంక్ అట రెండు వేల ఇరవై రెండులో నూట ఇరవై ఎనిమిది ఉందంట. మరి ఇందులో ఏది కరెక్ట్ కాదంటే ఇదండి. ఓకే, సో ఏదైతే మనకి జెండర్ ఇన్ఈక్వాలిటీ ఇండెక్స్ ఉందో అందులో కూడా మన యొక్క ర్యాంక్ అనేది మెరుగుపడిందండి. సో మెరుగుపడి మన ర్యాంక్ ఎంతకెళ్ళింది తెలుసా మీకు? నూట ఎనిమిదికి వెళ్ళింది. ఓకేనండి, దాదాపు ఎంత పెరిగింది? నూట ఇరవై రెండులో ఉండేవాళ్ళం మనం, అది కాస్త పద్నాలుగు ర్యాంకులు పెరిగి నూట ఎనిమిదిలో ఉన్నాం మనం ఇప్పుడు ప్రజెంట్. ఓకేనా, దాని గురించి చూసే ముందు ఒకసారి హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ గురించి చూద్దాం. సో వాస్తవానికి తీసుకుంటే ఈ హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ యొక్క మనకి ఎవరు రిలీజ్ చేస్తారంటే యూఎన్డిపి వాళ్ళు రిలీజ్ చేస్తారండి. అంటే యునైటెడ్ నేషన్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ వాళ్ళు రిలీజ్ చేస్తారనమాట దీన్ని యాక్చువల్లీ. సో ఇది వరకు physical quality of life index అని కాస్త మహబూబుల్ హక్ అనే అతను హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్గా మార్చడం జరిగింది. దానికి మన ఎకనామిస్ట్ అయినటువంటి అమర్త్య సేన్ గారు కూడా సపోర్ట్ చేశారండి. ప్రధానంగా ఒక దేశం యొక్క మానవ అభివృద్ధి సూచిని కొలిచేటప్పుడు మూడు రకాల విషయాలు తీసుకుంటారండి. The first one ఏంటంటే లైఫ్ ఎక్స్పెక్టెన్సీ.
లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అంటే అర్థం ఏంటంటే ఒక దేశంలో ఉన్నటువంటి ఆయుర్దాయం, అంటే ఒక కంట్రీలో ఆ పీపుల్ ఎంత హెల్దీగా ఉన్నారు, ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతున్నారు, వాళ్ళ యొక్క మెడికల్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, అక్కడ ఎన్విరాన్మెంట్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా తీసుకుంటారు ఫస్ట్ది. అండ్ సెకండ్ వన్ ఏంటండి అంటే లిటరసీ రేట్ అండి, ఎడ్యుకేషన్. ఎందుకంటే education is the more important for the development of a country. ఒక దేశం అభివృద్ధి చెందాలి అంటే విద్య అనేది చాలా అవసరం అనమాట యాక్చువల్లీ. సో ఆ లిటరసీని చూస్తారనమాట. అండ్ థర్డ్ వన్ వచ్చేసి కెపాసిటీ ఆఫ్ పీపుల్ అండి. ఎలా ఏ కెపాసిటీ అంటే ఫైనాన్షియల్ కెపాసిటీ, దీన్ని పర్చేసింగ్ పవర్ ప్యారిటీ అంటారు అనమాట యాక్చువల్లీ. ఈ పర్చేసింగ్ పవర్ ప్యారిటీ ఏంటంటే ఒక కుటుంబం సాధారణంగా ఎన్ని డాలర్లు ఖర్చు పెట్టగలదు, ఎంత డబ్బు అనేది ఖర్చు పెట్టగలదు, అంటే వాళ్ళ యొక్క లైఫ్ అనేది ఎంత క్వాలిటీగా ఉంది, ఓకే దేన్నైనా సరే ఎఫోర్డ్ చేయగలుగుతున్నారు లేదా, ఈ మూడు అంశాల మీద అనమాట ఏంటండి అంటే మనకి క్యాలిక్యులేట్ చేసి జీరో నుంచి వన్ వరకు అనమాట మనకి ఏంటండి అంటే ర్యాంకులు అనేది, అంటే ఆ ఇండెక్స్ అనేది ఇచ్చి, ఓకే ఆ నెంబర్స్ ఇచ్చి ర్యాంక్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. టోటల్గా తీసుకుంటే మనకి హండ్రెడ్ అండ్ నైంటీ త్రీ కంట్రీస్లో మనకి ఓకే ఈ హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ అనమాట మెజర్ చేస్తే భారతదేశం యొక్క ర్యాంక్ వచ్చేసి మనకి ప్రస్తుతానికి ఎంత ఉందండి, హండ్రెడ్ అండ్ థర్టీ ఫోర్ ర్యాంక్లో ఉందన్నమాట. అయితే హ్యూమన్ యుఎన్డిపి ఏం చెప్పిందంటే ఓకే వరుసగా అనమాట రెండు సంవత్సరాల్లో, అంటే లాస్ట్ ఇయర్ అంతకుముందు లాస్ట్ ఇయర్లో ప్రపంచం యొక్క మానవ అభివృద్ధి తగ్గిందని చెప్పింది. ఓకే ఎందుకట అంటే కోవిడ్ నైన్టీన్ ఎఫెక్ట్ అవ్వచ్చు, ఇతరత్ర కారణాలు అవ్వచ్చు, కొన్ని దేశాల ఆర్థిక మాంద్యంలో కూడా వెళ్ళాయి అనమాట. ఇవన్నీ కారణాల వల్ల ఏంటంటే ప్రపంచం యొక్క ఎకనామిక్ సిస్టమ్ అనేది స్లో డౌన్ అవుతుంది కాబట్టి సో ఓకేనండి యుఎన్డిపి మనకి ఇట్లా చెప్పింది అనమాట. అండ్ అలాగే జెండర్ ఇండెక్స్ తీసుకుంటే మనకి ఓకే సగటు ఆయుర్దాయం అంట, ఓకేనండి ఇక్కడ మనం మన డెవలప్మెంట్ ఎలా అయింది జరిగింది చూద్దాం. మనం చెప్పాం కదా life expectancy and education and next purchasing power cap parity అని ఒకసారి చూద్దాం. భారతదేశం యొక్క సగటు ఆయుర్దాయం వచ్చేసి అరవై ఏడు పాయింట్ రెండు ఉండేది, అది కాస్త ఎంతకెళ్ళిందమ్మంటే అరవై ఏడు పాయింట్ ఏడుకి వెళ్ళిందండి. మనం అబ్జర్వ్ చేస్తే ఆయుష్మాన్ భారత్ అని చెప్పేసి మనకి సెంట్రల్ గవర్నమెంట్ అనమాట ఇన్సూరెన్స్ పథకం కూడా తీసుకొచ్చింది, అంటే మెడికల్ ఫెసిలిటీస్. అలాగే నెక్స్ట్ పెన్షన్లు అండి. పెన్షన్స్ అనేది ఇవ్వడం వల్ల కూడా ఏమవుతుందంటే ఆర్థిక భరోసా కలగడం వల్ల ఏమవుతుందంటే మెడికల్ ఫెసిలిటీస్ అనేది ఉపయోగించుకోగలుగుతారు. అండ్ నెక్స్ట్ చదువుకునే సంవత్సరాల సగటు అంచనా దాదాపు పన్నెండు పాయింట్ ఆరు సంవత్సరాలకు చేరిందంట, ట్వెల్వ్ పాయింట్ సిక్స్కి చేరిందనమాట. అలాగే నెక్స్ట్ పాఠశాల విద్య కూడా దాదాపు సిక్స్ పాయింట్ ఫైవ్ సెవెన్ పెరిగిందండి పర్సంటేజ్. ఓకేనండి, సిక్స్ పాయింట్ ఫైవ్ ఇయర్స్కి పెరిగింది, అంటే ఏజ్ అనమాట. ఆరు పాయింట్ యాభై ఏడు శాతం ఉన్న అందరూ కూడా చదువుకుంటున్నారు. నెక్స్ట్ తలసరి ఓకేనండి మనకి ఏది మన పర్చేజింగ్ పవర్ కెపాసిటీ తీసుకుంటే ఆరు వేల ఐదు వందల నలభై రెండు డాలర్ నుంచి ఆరు వేల తొమ్మిది వందల యాభై ఒక్క డాలర్లకు పెరిగిందంట. ఓకేనండి, సో ఇలా మనకేంటండి అంటే ఒక ఇండెక్స్ అనేది మనం ఏంటి టూ థౌజండ్ ట్వంటీ వన్తో కంపేర్ చేసినప్పుడు ట్వంటీ టూలో అనమాట కొంత మనకి పెరగడం అనేది జరిగిందనమాట. సో దీనివల్ల అనమాట మన ర్యాంక్ కూడా ఒకటి పెరిగిందండి out of one hundred ninety త్రీలో. నెక్స్ట్ జెండర్ గ్యాప్ తీసుకుందాం అండి. జెండర్ ఇన్ఈక్వాలిటీ ఇండెక్స్లో రెండు వేల ఇరవై ఒకటిలో మనం వన్ ట్వంటీ సెకండ్ ప్లేస్లో ఉంటే ఇప్పుడు వచ్చేసి ఫోర్టీన్ ర్యాంక్స్ పెరిగి నూట ఎనిమిదికి వచ్చాం. రెండు వేల ఇరవై రెండులో ఓకే జీరో పాయింట్ ఫోర్ త్రీగా ఉన్నది మంది. ఓకే మరి తర్వాత తీసుకుంటే దక్షిణాసియా సగటు వచ్చేసి zero point four seven eight ఉందండి మనకి. అలాగే నెక్స్ట్ అంతర్జాతీయంగా zero point four six two ఉంది. భారతదేశం అయితే రెండు వేల ఇరవై రెండులో మనకి జీరో పాయింట్ ఫోర్ త్రీ సెవెన్గా నమోదైంది. అయితే భారతదేశంలో కార్మిక శక్తిలో భాగస్వామ్య విషయంలో స్త్రీలు పురుషులు మాత్రం ఎప్పటికీ ఎక్కువగా ఉందన్నమాట. అంటే ఇరవై ఎనిమిది పాయింట్ మూడు శాతం స్త్రీలు, ఓకే, అంటే వర్కింగ్లో కనుక పార్టిసిపేట్ చేస్తుంటే పురుషులు ఆ ప్లేస్లో తీసుకుని డెబ్బై ఆరు పర్సెంటేజ్ ఉన్నారండి. అంటే దాదాపు నలభై ఎనిమిది శాతం డిఫరెన్స్ ఉందన్నమాట. ఓకేనండి ఈ విషయంలో. అలాగే నెక్స్ట్ తీసుకుంటే సంతానోత్పత్తి ఆరోగ్యం, సాధికారత, కార్మిక విపణి, ఈ మూడు అంశాల్లోనే గణిస్తారనమాట యాక్చువల్లీ. అంటే అక్కడ మనం మూడు తీసుకున్నాం కదా, ఏంటి లైఫ్ ఎక్స్పెక్టెన్సీ ఒకటి, అండ్ పర్చేసింగ్ పవర్ ప్యారిటీ ఒకటి, లిటరసీ అన్నాం కదా. ఇక్కడ కూడా ఏం తీసుకుంటారంటే మనకి సంతానోత్పత్తి ఆరోగ్యం అనేది ఒకటి తీసుకుంటారు, రెండోది ఎంపవర్మెంట్ ఒకటి తీసుకుంటారంటే, తర్వాత కార్మిక విపణి అంటే ఎంత పని చేస్తున్నారు, ఓకే, ఈ మూడింటిని కూడా మెజర్ చేసి మనకి ఓకేనండి జెండర్ ఇన్ఈక్వాలిటీ ఇండెక్స్ అనేది మనకి తయారు చేస్తారు. చాలా చాలా ఇంపార్టెంట్. మీకు రెండు విషయాలు చెప్పాను ఇక్కడ నేను ఒకే క్వశ్చన్లో. నెక్స్ట్ అండి, క్రింది స్టేట్మెంట్ని పరిశీలించి సరికానిది గుర్తించండి. ఓకే, రెండు స్టేట్మెంట్లు ఇచ్చాను, ఏది కరెక్ట్ కాదు. ఆర్థిక రంగంలో కేవైసీ నిబంధనలు ప్రామాణీకరించడం కోసం నియమించిన కమిటీకి అధ్యక్షుడంట సోమనాథన్ అంట. రెండోది అవాంఛిత కాల్స్ యొక్క సమస్య పరిష్కారం కోసం అయితే కమిటీ అయితే రోహిత్ కుమార్ సింగ్ అంట. ఓకేనండి. సో వాస్తవానికి తీసుకుంటే ఇందులో ఏది కరెక్ట్ కాదని అడిగాం మనం. ఒకటోది కరెక్ట్ కాదా, రెండోది కరెక్ట్ కాదా, రెండు కరెక్ట్ కాదా, next neither one nor two అంటే వాస్తవానికి రెండు కరెక్ట్ స్టేట్మెంట్లే. ఓకే, కాబట్టి ఆన్సర్ వచ్చేసి ఫోర్ అనమాట. ఓకేనండి, అంటే బోత్ స్టేట్మెంట్స్ are correct అండి. ఫస్ట్ది ఏంటంటే కేవైసీ. కేవైసీ అంటే ఏంటి? Know your customer. Okay, know your customer అంటే మనం ఒక బ్యాంకులో అకౌంట్ తీసుకోవాలనుకున్నా లేదంటే ఒక సిమ్ కార్డు తీసుకోవాలన్నా కేవైసీ అవ్వాలి కంపల్సరీగా. ఓకే, పేటీఎం కూడా కేవైసీ అవ్వలేదని చెప్పేసి కొన్ని రూల్స్ మార్చారు మనకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు. కేవైసీ అంటే అర్థం ఏంటండి అంటే మన ఆధార్ కార్డు కానీ లేదంటే పాన్ కార్డు కానీ మన అడ్రస్ డీటెయిల్స్ కానీ ప్రాపర్గా ఇవ్వడం అనమాట. సో దీన్ని ఓకే కరెక్ట్గా ఇస్తేనే ఓకే డిటెక్ట్ చేయగలుగుతారు అనమాట ప్రభుత్వం కానీ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కానీ ఆ కస్టమర్కి సంబంధించిన డీటెయిల్స్ అనేవి మనకి చెప్తారనమాట. సో దీన్ని సంస్కరించడం కోసం సోమనాథన్ కమిటీ వేశారండి. సోమనాథన్ ఎవరండి అంటే మనకి భారతదేశంలో ప్రస్తుతం ఆర్థిక కార్యదర్శి అండి. ఓకేనండి, ఆర్థిక శాఖ యొక్క ముఖ్య కార్యదర్శి అనమాట. అలాగే నెక్స్ట్ సో మరి అవాంఛిత కాల్స్ సమస్య పరిష్కారం కోసం నియమించిన కమిటీకి అధ్యక్షులు అయితే మనకి రోహిత్ కుమార్ సింగ్ అనమాట. సో ఏంటంటే ఇవి ప్రమోషనల్ కాల్స్ అనమాట యాక్చువల్లీ. అంటే బల్క్ ఎస్ఎంఎస్లు వస్తుంటాయి కదా మనకి, అలాగా కాల్స్ అనమాట యాక్చువల్లీ. మీరు ఏదైనా చూసుకుంటే ఫ్రాడ్ అని చెప్పేసి మీకు ట్రూ కాలర్లో వస్తుంది యాక్చువల్లీ. అంటే ఫ్రాడ్ ఇన్ the sense ఏంటంటే అంటే మీకు ఏదైనా సరే డిస్టర్బెన్స్ అయ్యే కాల్ అనమాట అది యాక్చువల్లీ. సో మీరు ఏంటంటే ఓకే ఆ డిఎన్డి కూడా పెట్టచ్చు యాక్చువల్లీ, అంటే do not disturb లిస్ట్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట మీరు కొన్ని నెంబర్లు. కాకపోతే ఇంకా జాగ్రత్తగా అనమాట వాటిని డీల్ చేయడం కోసం అనమాట ఆ కమిటీ వేశారండి. ఈ కమిటీలో మెంబర్స్ కూడా ఎవరెవరు ఉంటారంటే అంటే రోహిత్ కుమార్ సింగ్ గారు చైర్మన్గా ఉంటారు. ఇందులో మెంబర్స్ ఎవరు ఉంటారంటే ఐఆర్డిఏ నుంచి కొంతమంది మెంబర్స్ ఉంటారండి. అలాగే నెక్స్ట్ ట్రాయ్ నుంచి కొంతమంది మెంబర్స్ ఉంటారండి. అలాగే next Reserve Bank of India నుంచి కూడా మెంబర్స్ ఉంటారు. ఐఆర్డిఏ అంటే ఏంటి? ఇన్సూరెన్స్ రెగ్యులేటరీ డెవలప్మెంట్ అథారిటీ అనమాట. అంటే ఇన్సూరెన్స్కి సంబంధించినటువంటి కాల్స్ రావడం వల్ల కానీ సో అలాంటి కాల్స్ని ఏ విధంగా ఆపడం ఒకటి. నెక్స్ట్ ట్రాయ్, ఎందుకంటే కాల్స్ వచ్చేది ఏంటండి అంటే ఓకే మనకి మన మొబైల్ ఫోన్స్కి వస్తుంది కాబట్టి అవన్నీ నియంత్రించే అన్ని నెట్వర్క్స్ నియంత్రించేది భారతదేశంలో TRAI, telecom regulatory authority of India అనమాట. సో అందులో మెంబర్స్. అలాగే నెక్స్ట్ ఓవరాల్గా తీసుకుంటే ఆర్బీఐ, భారతదేశంలో ఉన్న Banking సిస్టమ్ మొత్తాన్ని కంట్రోల్ చేసేటటువంటిది ఎవరంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనమాట. సో ఆర్బీఐ నుంచి కూడా మెంబర్స్ ఉంటారు అనమాట. సో ఈ రెండు చాలా ఇంపార్టెంట్, మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగే అవకాశం ఉందండి. సో కాబట్టి ఈ రెండు కరెక్ట్ కాదని ఏదైనా అడిగారు, బోత్ స్టేట్మెంట్స్ are true కాబట్టి neither one nor two is the answer అనమాట. మీరు ఫైండ్ అవుట్ చేసేటప్పుడు పైన ఫస్ట్ స్టేట్మెంట్ చూడాలి, సరైనది అన్నాడా సరికానిది అన్నాడా. సరైనది అన్నాడు అనుకోండి బోత్ కరెక్ట్ కాబట్టి both one and two answer అవుతుంది. సరికానిది అన్నాడు అనుకోండి రెండు కరెక్ట్ కా కాబట్టి నైదర్ వన్ నార్ టూ అవుతుంది అనమాట. ఓకేనా, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. భారత్లో వయోధికుల సంరక్షణ మరియు సంస్కరణలపై నివేదిక ఇచ్చిన సంస్థ ఏది? భారతదేశంలో వృద్ధులండి, ఎవరైతే ఓకే ఓల్డ్ పీపుల్ ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి సంస్కరణల గురించి ఓకే ఒక కమిటీ అనమాట రికమెండ్ చేస్తాను. కమిటీ ఇన్ the sense ఒక ఆర్గనైజేషన్ అనమాట కొన్ని రిపోర్ట్స్ ఇచ్చిందనమాట. ఎవరు చూద్దాం. ఆప్షన్స్ నీతి ఆయోగ్, జాతీయ అభివృద్ధి మండలి, Reserve Bank of India, next I R D అండి. ఆన్సర్ వచ్చేసి నీతి ఆయోగ్ అనమాట. సో నీతి ఆయోగ్ వచ్చేసి ఓకే దీనికి సంబంధించినటువంటి రిపోర్ట్ ఇచ్చిందండి. నీతి ఆయోగ్ అంటే తెలుసు కదా, National Institution for Transforming India అనమాట. మరి జాతీయ అభివృద్ధి మండలి మీకు తెలిసిందేనో, ఒకప్పుడు ప్రణాళిక సంఘం ఉండేటప్పుడు ఉంది, ప్రస్తుతానికి దాని ఎగ్జిస్టెన్స్లో లేదు. అలాగే ఆర్బీఐ కాదు, ఐఆర్డి అంటే ఇందాక చెప్పాం మనం ఏంటి, ఇన్సూరెన్స్ రెగ్యులేటరీ డెవలప్మెంట్ అథారిటీ అని. మరి ఏంటి ఇచ్చిందో చూద్దాం. దేశ జనాభాలో వయోధికుల సంఖ్య అనేది గణనీయంగా పెరుగుతుంది. ఓకేనండి. సో పెరుగుతుంది కాబట్టి అంటే వృద్ధుల సంఖ్య అంటే సిక్స్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు సంఖ్య అనేది పెరుగుతుంది కాబట్టి వాళ్ళకి సంబంధించిన సంరక్షణ మరియు భద్రతపై ప్రత్యేకంగా దృష్టి సారించాలి అని చెప్పేసి నీతి ఆయోగ్ చెప్పింది. మరి వివిధ సేవలను వారి అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి వాళ్ళ కోసం ఒక ప్రత్యేక పోర్టల్ని తీసుకొస్తుందండి. ఒక స్పెషల్ పోర్టల్ అనేది మనకి తీసుకొస్తుంది అనమాట. అంటే ఒక వెబ్సైట్ లాంటిది అనమాట. యాక్చువల్లీ గవర్నమెంట్ అనమాట ఒక వెబ్సైట్ స్టార్ట్ చేసి అందులో వాళ్ళకి సంబంధించిన వివరాలన్నీ పెడుతుందనమాట. అంటే కొత్త కొత్త స్కీమ్స్ని ఇంప్లిమెంట్ చేయడం కానీ, లేదంటే ఇన్సూరెన్స్ ప్రోగ్రామ్స్ని తీసుకురావడం కానీ ఇలాంటివి అనమాట యాక్చువల్లీ. అలాగే ఎవరైతే మహిళలు ఉన్నారో, వృద్ధ మహిళలు ఉన్నారో వాళ్ళకి రాయితీ ఇవ్వడం అనేది అవసరం. ఓకేనండి. రాయితీ అంటే అంటే మనకి సబ్సిడీ లాంటిది అనమాట. సబ్సిడీ ఇవ్వడం అనేది అవసరం అంటే ప్రయాణాలు, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పటికి కూడాను ఓకే సీనియర్ సిటిజన్స్కి అనమాట. ఓకే మనం ట్రైన్లో జర్నీ చేసినప్పుడు ఏంటంటే ఆధార్ కార్డు కనుక ప్రొవైడ్ చేసినట్లయితే కొంత మనకి సబ్సిడీ అనేది గవర్నమెంట్ ఇస్తుందనమాట. అలాగనమాట. నివేదిక ప్రకారం భారతదేశంలో వృద్ధులంటే జనాభాలో పది శాతానికి పైగా ఉన్నారంట, ఆల్మోస్ట్ పది కోట్లు దాటి ఉన్నారంట. రెండు వేల యాభై నాటికంటే ఎంత చేరుతుందట అంటే నైన్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్కి వెళ్తుందంట. ఓకేనండి, నీతి ఆయోగ్ చెప్పింది. ఈ క్వశ్చన్ అడగచ్చు అనమాట. ఓకే, ఇటీవల ఓకే నీతి ఆయోగం అనేది వృద్ధులకు సంబంధించిన సంరక్షణ మీద ఇచ్చినటువంటి కమిటీ ప్రకారం ఏ సంవత్సరానికి నైన్టీన్ పాయింట్ ఫైవ్ వెళ్తుంది, లేదంటే రెండు వేల యాభై సంవత్సరానికి ఏ పర్సంటేజ్కి వెళ్తుంది అడగవచ్చు. అంటే నాలుగు స్టేట్మెంట్లు కూడా ఇచ్చి అడగవచ్చు. యాక్చువల్లీ నేను మీకు ఒక స్టేట్మెంట్ ఇచ్చి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను డీటెయిల్గా. అలాగే నెక్స్ట్ చూడండి, సీనియర్ సిటిజన్ల యొక్క ప్రయోజనాలకు పన్ను సంస్కరణలు, అలాగే దత్తత వ్యవస్థ నిబంధనావళి. ఓకేనండి, ఇవన్నీ కూడా సరళీకరణ అవసరం. ఎవరైనా సరే దత్తత తీసుకునేటటువంటి ఓకే నిబంధనలు కూడా వాళ్ళ కోసం స్పెషల్లీ ఓకేనండి సవరించాలి, ఎందుకంటే వాళ్ళకి ఆ టైంలో ఎవరైనా సరే అందుబాటులో ఉండే విధంగా అనమాట యాక్చువల్లీ. సో ఇవన్నీ కూడా సరళీకరించాలని చెప్పేసి నీతి ఆయోగ్ అనమాట రికమెండేషన్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగిందండి సెంట్రల్ గవర్నమెంట్కి.
సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రెండు వేల ఇరవై మూడు చివరి నాటికి సాంకేతికంగా ఆర్థిక మాంద్యంలోకి చేరుకున్నటువంటి విభాగాల్లో నిలిచినటువంటి దేశాలు ఏవి? అంటే two thousand twenty three ending అనమాట. టెక్నికల్గా ఓకే టెక్నికల్గా అనమాట మనకి రెసిషన్లోకి వెళ్ళినటువంటి దేశాలు ఏవి ఇటీవల అంటే ఆప్షన్స్ చూడండి. Australia, Japan, America and France, Britain and Japan and Germany and France అండి. ఆన్సర్ వచ్చేసి మనకి బ్రిటన్ అండ్ జపాన్ అనమాట. అంటే బ్రిటన్ అండ్ జపాన్ ఈ రెండు దేశాలు కూడా ఏంటండి అంటే మనకి రెసిషన్లోకి వెళ్ళినట్టు అనమాట ప్రకటించాయండి. ఇక్కడ సింపుల్గా చెప్పాలంటే ఓకే వరుసగా రెండు క్వార్టర్స్లో, ఓకే క్వార్టర్స్ అంటే అర్థం ఏంటంటే మనకి ఓకే త్రీ మంత్స్కి ఒకసారి ఆ కంట్రీకి సంబంధించినటువంటి జీడిపి అనేది అనౌన్స్ చేస్తారండి. జీడిపి అంటే గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ అనమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే ఏప్రిల్లో మనకు ఫైనాన్షియల్ ఇయర్ స్టార్ట్ అయితే ఏప్రిల్, మే, జూన్ ఒక క్వార్టరు, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఒక క్వార్టరు, త్రైమాసికం వేస్తుంటాడు మనకి న్యూస్ పేపర్లో. అలా వరుసగా రెండు సార్లు కనుక స్లో డౌన్ అవుతే అంటే నెగిటివ్లో కనుక ఉందనుకోండి గ్రోత్ రేట్ అనేది, అప్పుడు ఆరు నెలల్లో ఏంటంటే ఆర్థిక మాంద్యం ప్రారంభమైందిగా చెప్తారనమాట యాక్చువల్లీ. మరి అలా ఏ రెండు దేశాలు అనేవి వరుసగా రెండు క్వార్టర్స్లో నెగిటివ్ గ్రోత్ రేట్ని ఓకే చూపించడం వల్ల అవి టెక్నికల్గా ఆర్థిక మాంద్యంలోకి వెళ్ళాయని చెప్తున్నారంటే బ్రిటన్ ఒకటి, జపాన్ ఒకటి, ఈ రెండు దేశాలు అనమాట. సో వాస్తవానికి తీసుకుంటే మనకి it's a part of business cycle and actually. So business సైకిల్లో భాగంగా తీసుకుంటే మనకి ఫస్ట్ది బూమ్ అని ఒకటి ఉంటుంది, రెండోది వచ్చేసి రెసిషన్ అండి, ఓకే మూడోది వచ్చేసి ఎకనామికల్ డిప్రెషన్ అనమాట, ఫోర్త్ వన్ వచ్చేసి రికవరీ. ఓకే ఇలా ఉంటుందన్నమాట యాక్చువల్లీ ఎకనామికల్ సైకిల్ అంటారు దీన్ని యాక్చువల్లీ. సో వెరీ ఫస్ట్ దాంట్లో ఏంటంటే ఫస్ట్ స్టేజ్లో ఏమవుతుందంటే విపరీతంగా ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. అంటే చాలా అంటే ప్రతి ఒక్క వ్యక్తి అంటే మినిమం నాలెడ్జ్ ఉన్న వ్యక్తి కానీ లేదంటే మనకి అనాథరైజ్డ్ సెక్టార్లో అయినా సరే బేభత్సంగా జాబ్స్ దొరుకుతాయి అనమాట యాక్చువల్లీ. సో ప్రతి ఒక్కరికి పని ఉంటుంది, బ్రహ్మాండంగా ఎకనామికల్ ఓకే మొత్తం యాక్టివిటీస్ అన్నీ కూడా జరుగుతాయి అనమాట. కానీ తర్వాత ఏమవుతుందంటే ఎక్కడైనా సరే చిన్న డిఫరెన్స్ వచ్చినా అది వాతావరణంలో అవ్వచ్చు, లేదంటే ఏమైనా సరే విపత్తులు వచ్చినా సరే, అదర్వైజ్ లేదంటే ఏమైనా సరే ఇన్ఫ్లేషన్ బాగా పెరగడం వల్ల కానీ ఇంక ఏ కారణమైనా సరే ఒక చిన్న కారణమైనా సరే ఏమవుతుందంటే ఎకనామికల్ స్లో డౌన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో దాన్ని రెసిషన్గా చెప్పొచ్చు. ఇప్పుడు మనం చెప్పుకున్న టెక్నికల్ రెసిషన్ ఏంటంటే వరుసగా రెండు క్వార్టర్స్లో కనుక గ్రోత్ రేట్ కనుక పడిపోయినా సరే, ఆ తర్వాత ఈ గ్రోత్ రేట్ అలా కంటిన్యూగా పడిపోయింది అనుకోండి, కొన్ని నెలల పాటు కొన్ని క్వార్టర్స్ పాటు పడిపోయింది అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే రెసిషన్ వస్తుంది అనమాట. ఓకే సారీ డిప్రెషన్ వస్తుంది, ఎకనామికల్ డిప్రెషన్. ప్రపంచంలో ఈ ఎకనామికల్ డిప్రెషన్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ నైన్లో వచ్చింది ఒకప్పుడు. ఓకే తర్వాత ఏమవుతుంది, సో ఆబ్వియస్లీ ఏమైందంటే టోటల్గా మొత్తం ఫినిష్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫస్ట్ నుంచి రికవరీ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఆ రికవరీ స్టార్ట్ అయ్యి మళ్ళీ బూమ్ స్టేజ్కి వెళ్తుందండి. సో ఇది వాస్తవానికి తీసుకుంటే బిజినెస్ సైకిల్ అనమాట. ఇలా మనం తీసుకున్నప్పుడు బ్రిటన్ అండ్ జపాన్ అనేవి ఏ స్థితిలో ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఆర్థిక మాంద్యంలోకి బ్రిటన్ మరియు జపాన్ ఆర్థిక వ్యవస్థలు చేరుకున్నట్టు మనకు తెలిసిందండి. వరుసగా రెండు త్రైమాసికాల పాటు ఒక దేశ ఆర్థిక వ్యవస్థ క్షీణిస్తే ఆర్థిక మాంద్యంలోకి వెళ్ళినట్టుగా ప్రకటిస్తారు యాక్చువల్లీ. రెండు వేల ఇరవై మూడు చివరి చివరి త్రైమాసికాల్లో బ్రిటన్ మరియు జపాన్ ఇదే తరహా పరిస్థితిని ఒకే నుండి ఎదుర్కొన్నాయని చెప్పేసి వాళ్ళే చెప్పారనమాట. మరి ఫస్ట్ చూద్దాం బ్రిటన్కి సంబంధించి.
చూడండి, బ్రిటన్ యొక్క స్థూల దేశీయ ఉత్పత్తి. చూడండి, జీడిపి అంటే ఓన్లీ ఇండియాదే కాదు, ప్రపంచంలో ఏ దేశానికైనా జీడిపి అని అంటారు. అదే రాష్ట్రానికైతే ఏమంటారంటే జిఎస్డిపి అంటారండి. జిఎస్డిపి అంటే గ్రాస్ స్టేట్ డొమెస్టిక్ ప్రొడక్ట్ అనమాట. అంటే ఒక రాష్ట్రంలో ఓకే ఉత్పత్తి అంటే ఎలా అంటే మనకి గ్రోత్ అనమాట. ఎలా అంటే మనకి చూడండి ప్రొడక్షన్ ఎలా అంటే మనకి గూడ్స్ సర్వీసెస్, వస్తువులు మరియు సేవల యొక్క ప్రొడక్షన్ ఆ స్టేట్ యొక్క జిఎస్డిపి. అదే ఓవరాల్ కంట్రీ తీసుకుంటే అన్ని రాష్ట్రాలది క్యాలిక్యులేట్ చేసినప్పుడు అది జీడిపి అవుతుంది అనమాట. అలా బ్రిటిష్ దేశానికి సంబంధించిన జీడిపి సెప్టెంబర్ త్రైమాసికంతో పోలిస్తే డిసెంబర్ త్రైమాసికంలో జీరో పాయింట్ త్రీ పర్సెంటేజ్ క్షీణించిందంట. ఓకే, మరి జూలై టు సెప్టెంబర్లో కూడా G D P zero point one percentage క్షీణించిందండి. దీంతో వరుసగా రెండు త్రైమాసికాల్లో కూడా జీడిపి క్షీణించింది. ఒకసారి జీరో పాయింట్ వన్ పర్సెంటేజ్, ఆ తర్వాత దీంతో కంపేర్ చేస్తే ఇంకా జీరో పాయింట్ త్రీ పర్సెంటేజ్ పడిపోయింది అనమాట. దీనికి గల కారణం ఏంటంటే సేవలు, పారిశ్రామికోత్పత్తి, నిర్మాణం బాగా నెమ్మదించాయంట. మనం ఇందాక చెప్పుకున్నాం కదా, సర్వీస్ సెక్టర్ కానీ, ఇండస్ట్రియల్ సెక్టర్ కానీ, కన్స్ట్రక్షన్ కానీ, ఎనీ సెక్టర్ అంటే ఇక్కడ బ్రిటన్లో అయితే ఆ మూడు సెక్టార్లో తగ్గాయనమాట. ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క కాన్సెప్ట్ ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ శ్రీలంక బాగా తగ్గిపోయిందంటే దానికి గల కారణం ఏంటంటే టూరిజం అనేది బాగా పడిపోయింది అక్కడ. ఓకే, సో ఏ ఏదైనా టూరిజం కూడా సర్వీస్ సెక్టార్లోకి వస్తుంది. అంటే ఏదైనా సరే ఒక సెక్టార్ అనేది ఆ కంట్రీని తనకి ఎకనామిక్ సిస్టమ్ని బాగా నిలబెడుతున్నప్పుడు అందులో ఏదైనా సరే కుదుపులు వస్తే, ఆటుపోట్లు కనుక వచ్చినట్లయితే వెంటనే ఎకనామికల్ స్లో డౌన్ అనేది స్టార్ట్ అవుతుంది ఆ దేశంలో. ఓకే, మరి కమింగ్ టు జపాన్ తీసుకుంటే జపాన్ యొక్క ఆర్థిక వృద్ధి rate okay zero point four percentage, ఇక్కడ టూ పాయింట్ నైన్. చూడండి, అక్టోబర్ టు డిసెంబర్ అయితే జీరో పాయింట్ ఫోర్ పర్సెంట్ తగ్గిందంట, జూలై టు సెప్టెంబర్ అయితే టూ పాయింట్ నైన్ తగ్గిందంట. అందువల్ల ఈ దేశం కూడా సాంకేతికంగా మా అంటే టెక్నికల్గా మాంజంలోకి వెళ్ళాయన్నమాట యాక్చువల్లీ. అలాగే దీంతోపాటు జపాన్ కరెన్సీ కూడా తగ్గిపోయింది, బలహీనపడింది. అంటే కంపారిటివ్లీ డాలర్ తీసుకున్న ఇంటర్నేషనల్ మార్కెట్లో కరెన్సీ విలువ పడిపోయింది అనమాట వాళ్ళది కూడా. సో ఫలితంగా ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉన్నటువంటి జపాను అమెరికా, చైనా, జర్మనీ తర్వాత నాలుగో స్థానానికి పడిపోయింది. ఓకేనా? సో కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ ఇది యాక్చువల్లీ. సో ప్రస్తుతానికి తీసుకుంటే అమెరికా అనేది ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది నాలుగు ట్రిలియన్ డాలర్లతో టాప్లో ఉందండి. తర్వాత స్థానాల్లో చైనా ఉంది, తర్వాత జర్మనీ ఉంది, తర్వాత జపాన్ ఇవి ఉన్నాయన్నమాట actually. So okay, these are the questions for today అండి. ఇప్పుడు మీ నా యొక్క ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే సో మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, అలాగే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఓకే, సో ప్రతిరోజు కూడా మీకు డెఫినెట్గా ఏదో ఒక సబ్జెక్ట్కి సంబంధించిన కరెంట్ డేటా ఇస్తాను. Whether it is Indian economy అవ్వచ్చు, పాలిటీ అవ్వచ్చు, లేదంటే సైన్స్ అండ్ టెక్నాలజీ అవ్వచ్చు. డెఫినెట్గా ఈ మూడు సబ్జెక్టులు మనకి ఎక్కువగా కరెంట్ అఫైర్స్లో వస్తాయి కాబట్టి దాంతోపాటు polity polity economy and okay science and technology ఈ మూడు ఇస్తాం అనమాట యాక్చువల్లీ. సో దాంతోపాటు నెక్స్ట్ తీసుకుంటే మీకు ఏపీ హిస్టరీ మీద కూడా చేస్తున్నాను. రీజనల్ హిస్టరీ ఏపీటీఎస్ వాళ్ళకి ఉపయోగపడినట్టు కొన్ని, ఓన్లీ మనకి ఏపీ గ్రూప్ టూ మెయిన్స్కి ఉపయోగపడేటట్టు కొన్ని చేద్దామండి. సో కాబట్టి ఓకే, పాలిటీ కానీ, ఇండియన్ హిస్టరీ కానీ, ఎకనామిక్స్ అని ఏ సబ్జెక్ట్ కావాలనుకున్నా మీరు మన ఛానల్ని హ్యాపీగా ఫాలో అవ్వచ్చు. మీకు మంచి వీడియో కంటెంట్ అయితే ప్రొవైడ్ చేస్తాము. మీరు ఎక్కడైనా సరే క్లాసెస్ వినండి, కానీ మీరు ఎస్పెషల్లీ ఏదైతే ఎంసీక్యూలు ఉంటాయో అవి మాత్రం మన ఛానల్లో డెఫినెట్గా ఫాలో అవ్వండి. చాలా నీట్గా మీకు మంచి క్వాలిటీ క్వశ్చన్స్ అనేవి డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే మన కోర్సెస్ కూడా మీకు చాలా తక్కువ ప్రైస్లో మీకు ఆ రీజనబుల్ ప్రైసెస్లో ఇవ్వడం జరిగింది. ఇంతే క్వాలిటీతో ప్రతి థియరీ క్లాస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of and wish you all the best.